నా చిన్నప్పుడు 'వేట' అని మూవీ రిలీజ్ అయింది. నేను చాలా చిన్న పిల్లాడిని. ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు మా ఏం చేస్తారంటే టికెట్ తీసి ఇంటి పక్కనే థియేటర్ అనమాట అప్పట్లో. ఇంటి పక్కన ఆనుకుని జస్ట్ అలా రెండు అడుగులు వేస్తే ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. అంటే థియేటర్ బయటకు వచ్చి ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. అప్పుడు కాలం అది nineteen eighty three eighty four some Khaidi Khaidi ఆ సినిమా టైం అప్పుడు. కాకపోతే ఏంటంటే సినిమా ఏంటంటే కా వేట సినిమా మాత్రం ఏ హాలీవుడ్ సినిమాకి తీసిపోనట్టుగా ఉంటుందండి. ఫస్ట్ ఈ మధ్యకాలంలో ఈ నైంటీస్లో వాటిలో ఏంటంటే కాలాపాని ఏమిటంటే మూవీస్ వచ్చాయి, కానీ ఆ కాలంలో వేట మాత్రం హైలైట్. హాల్లోని ఏంటంటే వేట స్టార్ట్ అయిన దగ్గర నుంచి, ఆ మూవీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ప్రతి ఒక్కడు ఉత్కంఠభరితంగా చూశారు. ఫస్ట్ హాఫ్ అయింది, సెకండ్ హాఫ్ నుంచి కూడా అందరికీ అసలు యాక్చువల్గా ఇంటర్వెల్కి ముందర జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందర నుంచి చిరంజీవి తప్పించుకునే సీన్ మాత్రం హైలైట్. నిజంగా వేట సినిమా ఎక్స్ట్రాడినరీ మూవీ అండి. ఆ సినిమా ఆ కాలంలో ఆ జనరేషన్లో ఆ ఫుల్ స్క్రీన్ మీద చూసిన వాడు అదృష్టం నిజంగా. పైది మా వాళ్ళు కూర్చోబెడితే నేనేం చేస్తానంటే కిందకి వెళ్ళిపోయి, అప్పుడు ఎలా ఉండేదంటే పై దగ్గర నుంచి కిందకి డైరెక్ట్ ఒకటే లైన్, కిందన బల్లలు ఉండేవి. నేను బల్లల దగ్గరికి వెళ్ళిపోయి పైన చూస్తూ కూర్చున్నాను. నాకు బాగా గుర్తు, చాలా చిన్నపిల్లండి అది. అంటే యాక్చువల్గా సినిమా అయిపోయిన తర్వాత మా వాళ్ళు వాచ్మెన్ చెప్పారు, వాడు బయటకు వస్తే ఇంట్లో తీసుకు ఇంట్లో పంపించాను. అలాగేనమ్మా అన్నాడు. అంటే థియేటర్ పక్కనే కదా, వాడు పక్క నుంచి వెళ్తాడు. ఆ పక్క పాన్ షా వాడిది కూడా ఇల్లు కొంత దూరంలో ఉండేది. ఇది హైదరాబాద్లో జరిగిన విషయం ఇది. నిజంగా సినిమా మాత్రం చిన్నపిల్లలు కానీ బ్రెయిన్లో మాత్రం బాగా రికార్డ్ అయిపోయింది. ఎంత సూపర్ మూవీ అండి అది. ఒక హాలీవుడ్ మూవీ చూసినట్టుంది రిపీటెడ్గా. చిరంజీవి గారి కెరీర్లో కాదు, యాక్చువల్గా ఇలాంటి సినిమా మాత్రం ఉన్నాయేమో మన ఇండియన్ సినిమాల్లో, కానీ ఇంతలాగా మాత్రం ఉండదు. కొదమసింహం నైంటీస్లో రిలీజ్ అయిన కొంచెం ఏడు ఆరు ఏడు సంవత్సరాల తర్వాత రిలీజ్ అయిందేమో కానీ కొదమసింహంలో కూడా క్యానిబల్స్ సీన్ ఉంటుంది. వేట సినిమాలో వజ్రాలు గిట్ర తేవడానికి, ఒక నిధి తేవడానికి చిరంజీవి ఏంటంటే ఒక దీవులకి వెళ్తాడు, మలబార్ దీవులకి వెళ్తాడు. ఆ దీవుల్లో దిగి అక్కడ ఫైట్ చేసి ఆ సీన్ దగ్గర అసలు ఆ సౌండ్ ఎఫెక్ట్ కానీ, ఆ సీన్స్ కానీ, ఆయన వెళ్తున్నప్పుడు కానీ, వెతుకుతున్నప్పుడు కానీ, తీసుకోవడానికి ఆయన పైకి వెళ్ళి ఆ కొండ మీదకి వెళ్ళి తీసుకోవడానికి కూడా ప్రయత్నించినప్పుడు కానీ సూపర్ అండి ఆ మూవీ మాత్రం నిజంగా. టూ మూవీస్ మాత్రం ఎక్స్ట్రాడినరీ చిరంజీవి గారి సినిమాలో ఇలాంటి టైపు. ఒకటి వేట, రెండు కొదమసింహం. సినిమాలు మాత్రం హైలైట్ నిజంగా. నిజంగా అసలు అప్పట్లో చిరంజీవి గారిది మూవీ స్టా ఏంటది షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. అది ఏంటంటే అది ఏదో తీఫు ఇది అండి అరేబియన్ హీరో సమ్ ఏదో మూవీ అండి. ఆ మూవీ కొంత షూటింగ్ స్టార్ట్ అయింది, అయిపోయింది. నిజంగా మూవీ పూర్తయిపోయి అది ఉంటే మాత్రం హాలీవుడ్లో చిరంజీవి గారు అడుగు పెట్టేసి ఉండేవారు. అది ఇంగ్లీష్ మూవీ యాక్చువల్గా. నిజానికి ఓం పూరి గారు కూడా, తర్వాత ప్రాణు వీళ్ళందరూ కూడా అప్పట్లో ఇంగ్లీష్ సినిమాలు చేసిన వాళ్ళే. అయితే ఓం పూరి అంటాను, అదే అమరీష్ పురి. యాక్చువల్గా చిరంజీవి గారు ఒక లాంటి ఒక మంచి టాలెంట్ పర్సన్ మన తెలుగుకే అంటే హాలీవుడ్కి వెళ్తే ఎంత బాగుండు అనిపిస్తుంటుంది నాకు. ఏం యాక్టింగ్ అండి, ఏం బాడీ స్టైల్ అండి, అబ్బా అబ్బా, నిజంగా గాడ్ గిఫ్ట్ ఆయన. నిజంగా ఆ మూవీ కానీ హిట్ అయ్యి ఉంటే మాత్రం ఏది ఈ సినిమా చెప్పాను కదా, ఈ నైంటీస్లో నైంటీ త్రీ నైంటీ ఫోర్ ఆ ప్రాంతంలో స్టార్ట్ అయింది మూవీ, హాలీవుడ్ మూవీ. అది కానీ సినిమా షూటింగ్ అయిపోయి రిలీజ్ అయ్యి హిట్ అయి ఉంటే మాత్రం చిరంజీవి గారు హాలీవుడ్లో మంచి పేరు వచ్చి ఉండేది. ఇంకా వేట సినిమాకి వస్తే అది చూడాల్సిన మూవీ. నిజంగా ఫుల్ స్క్రీన్ మీద పెద్ద టీవీలో అది రీ రిలీజ్ అయితే బాగుండు ఐనాక్స్లో అనిపిస్తుంటుంది నాకు. అదేంటంటే ఫుల్ స్క్రీ స్క్రీన్లో అది క్యానిమల్స్ వేటాడు తీరు, పడవలో వెళ్తున్న తీరు, సముద్రం ఆయన గోను సంచి పడేసి కట్టేసి పడేసిన సీను, ఎనిమిది సంవత్సరాలు ఒక దాంట్లో ఉండి ఆయన అరుపులు కేకలు పెడుతూ అదే దాంట్లో జ్వరం పడి గిలగిల కొట్టుకుంటూ, నిజంగా హారిబుల్ అండి. ఒక విషయం చూస్తే మాత్రం చాలా చేంజ్ అనిపిస్తుంది. అప్పటి కాలం ఎంత ఇబ్బంది పెట్టారండి. స్వతంత్రం వచ్చి ఇంకా మనకి కనీసం ఎనభై సంవత్సరాలు పూర్తవల. మన ఇండియాని వాళ్ళు రెండు వందల సంవత్సరాలు పాలించారు. మన వాళ్ళని వాళ్ళు ఎంత టార్చర్ పెట్టి, ఎంత ఇబ్బంది పెట్టి, ఎంత హింసించి ఉంటారండి. తిండి లేక, తిప్పలు లేక ఒక లక్ష్యం గురించి పోరాడిన గొప్ప వీరులండి. మైకులు పట్టుకుని మైకాసులు వాళ్ళు ఇక్కడ ఇప్పటి కాలం వాళ్ళు పక్కన పడేస్తే ఆ కాలం వాళ్ళు మాత్రం సూపర్ అండి. నిజంగా నిజంగా దేవుళ్ళు అండి బాబు ఆ కాలం వాళ్ళు. భగవంతుడి దేవుళ్ళు ఆత్మలు శాంతించాలి. అసలు వేట సినిమాలోని ఇలాంటి సీన్ చూసినప్పుడు వాళ్ళే గుర్తొస్తారు. ఇది ఎందుకు ముక్క చెప్పానని మీకు చెప్తాను. ఇండిపెండెన్స్ డే గురించి పోరాడుతున్న వాళ్ళు కూడా ఉండేవారు. అప్పుడు పూర్వం రాజస్థా రా రాజ ఆస్థానాలు కబ్జా చేసి వాళ్ళ డబ్బులు అనేది దాచేసి. మీకు ఒక విషయం చెప్పాలి. మేము చిన్నప్పుడు ఏంటంటే విన్నదాని ప్రకారం, పెద్దవాళ్ళ నుంచి విన్నదాని ప్రకారం, ఈ కొన్ని ఈ గూగుల్ లాంటి వాటిలో చదివిన ప్రకారం ఏంటంటే మీలాగే ఒక విధంగా షేర్ చేసుకుంటాను. పూర్వం రాజ్యుల రాజ్యాలు ఉండేవట, రాజ్యాల్లో రాజులు ఉండేవారట. ఇలాంటి ప్రమాదాలు వస్తాయని చెప్పేసి బోల్డంత ఖజానా గట్రాని డబ్బులు, బంగారాలు, ఆభరణాలు ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ పడేశారు. ఎస్పెషల్లీ ఇప్పుడు ఇందుకు చెప్పినప్పుడు క్యానిబల్స్, అదే నరమాంస భక్షకులు, వీళ్ళు ఉండే చోట్ల ఎక్కువ దాచి ఉండొచ్చు. ఇప్పటికీ కూడా భూమి లోపల కొన్ని చోట్ల కూడా కొన్ని దేవాలయాల్లో, కొన్ని ప్రఖ్యాత స్థలాల్లో కూడా ఇప్పటికీ ఈ మధ్యకాలంలో బయటపడుతుంటాయి. మీరు అబ్జర్వ్ చేయండి. మీకు ఆ మధ్యకాలంలో ఏంటంటే కొన్ని దేవాలయాలు వాటిలో కూడా అంటే లైక్ ఒక చిన్న ఉదాహరణ మన కేరళ తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఇలాంటివన్నీ. నిజానికి ఇప్పటికీ కూడా కొన్ని టెంపుల్లో వాటిలో కూడా హిడెన్ ఖజానా కింద పెట్టేసి ఉండొచ్చు. అది అవసరమైన టైం ఇప్పుడు భగవంతుడి దయ వల్ల అవి బయటపడవచ్చు, అవి దానంతట అదే బయటపడవచ్చు, లేకపోతే వీళ్ళ ప్రయత్నం మీద. కానీ అది ప్రాప్తం ఉంటేనే వస్తుంది. వాటికి నాగసర్పాలు ఇవన్నీ కాపలా ఉండడం, ఇవన్నీ టాపిక్ ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాం? వేట సినిమా, వేట సినిమాలో సమ్ము ఇలాగే సిచ్యువేషన్ వెళ్ళి వాడు సారీ హీరో మన ప్రతాప్ వెళ్ళి తెచ్చుకుంటారు అదే ఆభరణాలు అవన్నీ. కానీ అందులో ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ బాడీ స్టైల్ కానీ ఇవన్నీ కూడా ఫస్ట్లో ఉన్న బాడీ లాంగ్వేజ్ మెత్తగా ఉన్న శరీరతత్వానికి, కై జైల్లో ఖైదీ ఉన్నప్పుడు శరీరతత్వానికి, బయటకు వచ్చిన తర్వాత వేటాడుతున్నప్పుడు క్యానిమల్స్ సీన్కి, ఆ తర్వాత అతను మా మహారాజ్ కింద అతను వచ్చినప్పుడు, మలబార్ మహారాజ్ కింద అతని సమ్ ఏదో వచ్చినప్పుడు ఆ సీన్స్ కానీ, చివర్లో ఇండియన్ ర్యాంబో లాగా అంటే సిల్వెస్టర్ స్టాలోన్ లాగా అతను చేసిన యాక్షన్కి యాక్షన్ హైలైట్ అండి. వేట సినిమా అలా చూస్తుండిపోయాను, ఇలా ఉండేదా, ఇంత భయంకరంగా ఉంటుందా, అబ్బా సూపర్ అనిపించింది నిజంగా. సాంగ్స్ కూడా సూపర్ అండి. అసలు నిజానికి అది వేట నా అంచనా కరెక్ట్ ఆ కాలం పెద్ద హిట్ అయిపోయి ఉండాలి. అంత అంటే ఆ కాలం జనరేషన్ వాళ్ళు తెలుస్తుంది విషయం. ఇప్పుడు ఆ జనరేషన్ వాళ్ళు కనీసం ఒక ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో రిలీజ్ అయింది అనుకుందాం కాసేపు, అంటే అది ఫార్టీ వన్ ఇయర్స్ బ్యాక్. ఒక వ్యక్తి కానీ అప్పుడు చూసిన వ్యక్తి ముప్పై ఐదు కానీ నలభై ఏళ్ళు ఉన్నాయా, ముప్పై ఉన్నా సరే ఈసారికి అటు డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు దాటేస్తాయి. అంటే ఆ సినిమా చూసిన వ్యక్తులు కనీసం ఇరవై ఏళ్ళు ఉన్నా ఇరవై ఐదు ఏళ్ళు ఉన్నా సరే ఈ కాలానికి అది అతను అరవై అరవై ఐదు డెబ్బై ఏళ్ళకి వచ్చేస్తాడు, చాలా పెద్దవాడు అయి ఉంటాడు. అదే కాకపోతే మాత్రం వేట సినిమా ఎప్పుడైనా అవకాశం ఉంటే చూడండి, ఎక్స్ట్రాడినరీ మాట మూవీ, రియల్లీ సూపర్ మూవీ అండి. సూపర్ సాంగ్స్, సూపర్ ఫైట్స్ అండి. అసలు నిజంగా చూడాల్సిన మూవీ. నిన్న రాత్రి నేను సీన్ చూశాను, అది వేట సినిమా ఎక్స్ట్రాడినరీ సూపర్ అండి.